హాయ్ అండి. ఈరోజు మీకు ఎంతో ముఖ్యమైన అన్నపూర్ణాష్టకాన్ని గురించి చెప్తాను. ఈ అన్నపూర్ణాష్టకం నిత్యం పఠిస్తే ఆ ఇంట్లో అన్న వస్త్రాలకి లేమి అంటూ ఉండదన్నమాట. అన్న వస్త్రాలకి కొరతే ఉండదు. ఎవరు కష్టపడ్డా ఎంత డబ్బు సంపాదించుకున్నా అంత అన్నం కోసమే కదా. అన్నం లేకుండా ఎవరన్నా ఉండగలరా? అన్న వస్త్రాదులకి లేమి లేకుండా ఉండడము అంటే మనకు ఆరోగ్యంగా ఉండి మంచి బట్టలు కట్టుకుని చక్కగా ఎక్కడికైనా వెళ్ళగలగడం. ఎంత డబ్బున్న వాళ్ళైనా, డబ్బు లేని వాళ్ళకి లోటు లేకుండా ఉండడం, బాగా డబ్బున్నా అవి కట్టుకుని సుఖంగా వెళ్ళగలడం, తిన్నది చక్కగా అరిగిపోయి ఆరోగ్యకరంగా ఉండడం అన్నమాట. అయితే మీకు చిన్నగా ఇవాళ ఆ స్తోత్రం పెద్దదే, నేను ఇదివరకు ఆల్రెడీ నా పాత వీడియోల్లో ఉంటుంది. ఇప్పుడు చిన్నగా దాని అర్థం దాని గురించి చెప్పి మీకు కొంచెం వివరిస్తాను. మొత్తం అంతా చదవను. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతీ మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తస్య స్వదేశా భువనత్రయం. అది ఆ తల్లిని అమ్మా అన్నపూర్ణేశ్వరి తల్లి భిక్ష ఇయ్యి మాకు అని అడగడమే కాకుండా అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే, ఆ అన్నపూర్ణాదేవి శంకరునికి ప్రాణవల్లభురాలు. ఆ తల్లిని మనం మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర, ఈ జగత్తుకు వాళ్ళు మాతాపితరులు అన్నమాట. ఈ పైకి కనిపించే తల్లి తండ్రి అనే బంధాలన్నీ అవన్నీ ఒక కల్పితమైన బంధాలు. నిజమైన బంధం ఆ భగవంతునితో, ఆ అమ్మవారితోనూ అయ్యవారితోనూ మనకి. వాళ్ళని ఏమడగాలి? ఈ అన్నవస్త్రాదులు లోటు లేకుండా కాకుండా, అదే కాకుండా జ్ఞానం వైరాగ్యం మనకు కలగాలి. జ్ఞానం ఉండాలి. ఏం చేసినా ఆ పనిలో జ్ఞానం ఉండాలని ఎప్పుడు చెప్తాను కదా. ఆ జ్ఞానం కోసం రాను రాను ఒక్కొక్క వయసు వచ్చే కొద్దీ వైరాగ్యం వచ్చేయాలి మనకి, వ్యామోహాలు తగ్గిపోవాలి. ఆ వైరాగ్యం కోసం ఆ తల్లిదండ్రులను ప్రార్థించాలన్నమాట. ఈ అన్నపూర్ణాష్టకం ఎంతో మహిమాన్వితమైంది. ఆ ఇంట్లో అసలు ధనధాన్యాలకి లోటే ఉండదు నిత్యం పఠిస్తే. అన్నపూర్ణాష్టకం స్తోత్రరత్నావళి పుస్తకంలో ఉంటుంది. తప్పకుండా అందరూ చదువుకోండి. ఉంటాను, మీ విజయ పన్నాల.